ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఈరోజు అమ్మవారు మన కోరికలన్నీ తీర్చేయాలి అని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ మీకు అమ్మవారి ఆశీస్సులు దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. ఈరోజు అమ్మవారు ఏమని అంటున్నారు అంటే కనుక, బిడ్డ నువ్వు ప్రతిసారి కూడా పూజ చేసేటప్పుడు ఈ ఒక్క తప్పుని చేస్తూ ఉన్నావు తల్లి. ఆ తప్పు చేయడం వల్ల నీకు అవకాశాలు దక్కినట్టే దక్కి వెనక్కి వెళ్ళిపోతున్నాయి. ఎప్పుడు కూడా నువ్వు నా దగ్గరకు వచ్చి చెబుతూ ఉంటావు, దుర్గమ్మ నాకు అవకాశాలు వచ్చినట్లే వస్తున్నాయి కానీ ఏమీ ప్రయోజనం ఉండటం లేదు, మళ్ళీ కూడా మిస్ అయిపోతూ ఉన్నాయి, ఎందువల్ల ఇలా జరుగుతుంది అని చెప్పి చాలాసార్లు కూడా బాధపడ్డావు. అందుకు కారణం ఏంటి అనేది ఈరోజు నీకు తెలియజేస్తాను అని చెప్పి అమ్మ మనకు అందజేస్తూ ఉన్నారండి. ఎందుకు అమ్మవారు అలా అంటున్నారు, ఏంటి ఆ తప్పు అనేది ఈరోజు తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు మర్చిపోకుండా ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చినట్లయితే మళ్ళీ చిన్న లైక్ ఇచ్చి మరికొంతమంది అమ్మ బిడ్డలకి షేర్ చేయండి. అలాగే నాకు సపోర్ట్గా ఉంటుందండి, అందువల్ల లైక్ చేయమని చెప్తూ ఉంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అమ్మవారు పంపించే మంచి మంచి సందేశాలు మనందరం కూడా ఫాలో అవుతూ ఉన్నాం కదా ఫ్రెండ్స్. ఈరోజు మనకు ఈ మెసేజ్ పంపిస్తున్నారు అంటే నిజంగా మనం పూజ చేసుకునేటప్పుడు చేసే తప్పు ఏంటి అంటే మనకు తెలియదండి. మనం అందరం కూడా అనుకుంటూ ఉంటాం, అమ్మవారు నేను ఎన్నో పూజలు చేసుకుంటున్నాను, నేను అనుకున్న విషయం ఒక్కటి కూడా జరిపించట్లేదు అమ్మ, అసలు నువ్వు ఉన్నావా లేదా అని కూడా నాకు సందేహంగా ఉంది అని స్టేజ్కి కూడా చాలామంది వెళ్ళిపోతూ ఉంటారు. కానీ పూజ చేసేటప్పుడు మనకు ముఖ్యంగా కావాల్సింది ఏంటి అంటే కనుక అమ్మవారు చెప్పినట్లుగా శ్రద్ధగా మంచిగా మంచి మాటలతో మనం ఎన్నో రకాల పూజలు పరిహారాలు చేస్తూ ఉంటున్నాము. వాళ్ళ వాళ్ళ పద్ధతులను బట్టి వాళ్ళకి నచ్చినట్లుగా మనస్ఫూర్తిగా మనం ఎలా పూజ చేసినా పర్వాలేదండి. కానీ చేసే ఒక తప్పు ఏంటంటే నిజంగా ఒక భక్తురాలు, అమ్మవారి భక్తురాలండి, ఆవిడ చాలా గొప్ప ధనవంతురాలు. ఆవిడ ఎప్పుడూ కూడా అండి పూజలు పరిహారాలు చేస్తూ ఉంటూ ఉంటారనమాట. ఆ ఫస్ట్లో వాళ్ళ అమ్మ నాన్న కొన్ని విషయాలండి అప్పటి రోజుల్లో ఉన్న వాళ్ళు మనకు తెలియజేస్తూ ఉంటారు కదా, అమ్మ ఈ పని చెయ్యి, ఈ పని చేయి చేయకూడదు, పూజ చేసేటప్పుడు ఇలా ఉండాలి అలా ఉండాలి అని చేయాలని చెప్తూ ఉంటారు కదా. మనం ఏం చేస్తూ ఉంటాం ఒక్కొక్కసారి, అబ్బా ఎందుకులే అమ్మ విసిగిస్తావు, ఏదో నాకు తెలిసినట్టుగా చేస్తున్నాను కదా వదిలేసేయి అని చెప్పేసి మన ఇష్టానికి మనం చేసుకోవాలని అనుకుంటూ ఉంటాం కదా ఫ్రెండ్స్. అలా ఆ భక్తురాలని నిజంగా వాళ్ళ అమ్మ వాళ్ళు చెప్పినట్లు కొన్ని విషయాలను ఫాలో చేయడం వల్ల ఆ తర్వాత తనకు అనిపించిందండి, అయ్యో అమ్మ వాళ్ళు చెప్పిందే కరెక్ట్ కదా, నేను ఎందుకు ఫస్ట్ నుంచి కూడా ఫాలో అవ్వలేకపోయాను అని చెప్పి ఆ తర్వాత తర్వాత తను వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పిన విషయాలన్నీ కూడా ఫాలో అవటం కూడా ఈరోజు చాలా గొప్ప ధనవంతురాలుగా తనకు సమస్యలు అనేవి వచ్చినా కూడా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోకుండా అందరికీ కూడా ఉన్న సమస్య నుంచి ఇది మన సమస్య చేతికి అందినట్లు అందుతుంది. నిజంగా అది మనం ఉపయోగించుకునే సమయానికి మనం మిస్ చేసుకుంటూ ఉన్నాం. అలా ఎందుకు జరుగుతుంది ఒక్కొక్కసారి అని అంటే కనుక, మన ఇంట్లో పూజలు చేస్తూ ఉంటాం కదా ఫ్రెండ్స్, చక్కగా పూజ చేసుకుంటాము, అమ్మవారికి మంచి అలంకారం చేసుకుంటుంటాం. అమ్మవారికి మాత్రమే కాదండి, పూజ గదిలో పూజ చేసుకునేటప్పుడు దేవుడి పటాలు అన్నీ కూడా ఉంటాయి కదా. అంటే ఒక శివ భగవానుడి ఫోటో కానీ ఈశ్వరుని ఫోటో పెడుతూ ఉంటాం, Venkateswara Swamy ఫోటో పెట్టుకుంటాం, అలాగా రకరకాల దేవుళ్ళ ఫోటోలు పెట్టుకుంటూ ఉంటాం కదా. చక్కగా నైవేద్యం కూడా చేసి పెట్టుకుంటూ ఉంటాం. చక్కగా నైవేద్యం చేసిన తర్వాత కొబ్బరికాయ కొట్టుకుని చక్కగా మనం ఆ హారతి అనేది కూడా ఇచ్చుకుని చక్కగా కూర్చుంటాము. హారతి ఇచ్చేసిన తర్వాత అందరం కూడా కాసేపు కూర్చుని మాట్లాడతాం కూడా. ఇంకా చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే కనుక, అలా హారతి ఇచ్చి ఎప్పుడైతే మనం నైవేద్యం పెడతామో అప్పుడు తలుపులన్నీ కూడా వేసి కొంచెం వాళ్ళకి ఆ దేవతలు అనే వాళ్ళు కిందకు దిగి వచ్చి మనం పెట్టిన నైవేద్యాన్ని తీసుకుంటారు అనేది ఆనవాయితీ అండి. అందువల్ల అటువంటి సమయంలో మనం పూజ అంతా అయిపోయిన తర్వాత మనం పెద్ద పండగలు, సంక్రాంతి, దీపావళి పండుగల రోజున చూడండి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద విందు పెట్టేలాగా మనం అరిటాకులు వేసి చక్కగా రకరకాల వంటలు వండి మనం పెడుతూ ఉంటాం. అప్పుడు దేవతలు కిందకి దిగి వస్తారు అని చెప్పి అలా ఎప్పుడైతే కనుక హారతి ఇచ్చేస్తామో చక్కగా తలుపు వేసి మనందరము కూడా ఒక ఐదు నిమిషాల పాటు బయటకు వెళ్ళిపోయి బయట కూర్చుని ఆ తర్వాత లోపలికి వచ్చేటప్పుడు తలుపుని మనం మూడు సార్లు కొట్టి అప్పుడు తలుపులకు లోపలికి వస్తాము. ఎందువల్ల అంటే దేవతలు లోపలికి భోంచేస్తూ ఉంటారు కనుక మనం పెట్టిన నైవేద్యాన్ని స్వీకరించడానికి మన పెద్దలు కానీ మనకు దేవుడు భగవంతుడు కానీ వచ్చి నైవేద్యాన్ని స్వీకరించాలి అని చెప్పి మనం అనుకుంటాం కదా. అప్పుడు వాళ్ళు స్వీకరిస్తూ ఉన్నప్పుడు మనం మధ్యలో వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు అని అన్నట్లుగా మనం తలుపు కొంచెం తలుపు కొట్టి లోపలికి రావాలండి. మూడు సార్లు ఇది మనం ప్రతి పండగ కనుక చేసి ఒక పెద్ద ఆనవాయితీ వ్యవస్థను, ఒక పద్ధతిని. అంతేకాకుండా అండి, పూజ అంతా అయిపోయిన తర్వాత ప్రతిరోజు కూడా తెల్లవారుజామున మనం పూజ చేసుకునేటప్పుడు, దీపారాధన చేసుకునేటప్పుడు మన పూజ గది ఏదైతే ఉందో అది తలుపులు వేసేసి ఉంటాయి కదా. మన కప్బోర్డ్ కానీ పూజ గది కానీ ఉన్న వాళ్ళకి తలుపులు ఉంటాయి. చక్కగా తలుపులు క్లోజ్ చేసేస్తాము. లేదంటే కప్బోర్డ్ కానీ ఏదైనా సరే మనం అలమరలాగా పెడతాము, అప్పుడు స్క్రీన్ కూడా వేసేస్తూ ఉంటాము. అలా స్క్రీన్గా కప్బోర్డ్ కానీ తలుపులు కానీ ఉన్న వాళ్ళు పొద్దున్న ఉదయాన్నే లేవగానే మనం ఎప్పుడైతే పూజ చేయడానికి తలుపు తెరుస్తామో, తలుపు తెరిచేటప్పుడు అండి రోజు కూడా చక్కగా మూడు సార్లు తలుపు కొట్టి మనం లోపలికి వెళ్ళాలి. ఎప్పుడు కూడా మనం ఇంట్లో ఉన్న వాళ్ళే కదా కూడా ఎవరైనా సరే లోపల ఉన్నారనుకోండి, మనం తలుపు కొట్టి ఎలా అయితే లోపలికి వెళ్తాం అలా తలుపు కొట్టకుండా లోపలికి వెళ్తే మనం అరుస్తారు, మనం వాళ్ళు చాలా డిస్టర్బ్ అవుగా ఫీల్ అవుతారు కదా. ఏమ్మా తలుపు కొట్టి రావచ్చు కదా అని అంటే వాళ్ళు ప్రైవసీ కోసం వాళ్ళు వాళ్ళు విడిగా ఏదైనా సరే ఆలోచించవచ్చు, వేరే ఏదైనా వర్క్లో ఉండొచ్చు, అలా మాట్లాడుకుంటూ ఉండొచ్చు. అలా మన వాళ్ళే అయినా కూడా మన అమ్మ నాన్న అయినా మన అన్నదమ్ములైనా లోపలికి వెళ్ళేటప్పుడు తలుపు కొట్టి వెళ్ళడం అనేది చాలా మంచి పద్ధతి. అలాగే పూజా గదిలో కూడానండి తెల్లవారుజామున పూజ చేసుకునేటప్పుడు చక్కగా దేవతలందరూ కూర్చుని మాట్లాడుకుంటుంటారంట పూజ గదిలో. అందువల్ల వాళ్ళు మనం పూజ చేయడానికి లోపలికి వస్తున్నామని పర్మిషన్ తీసుకుంటున్నట్లుగా చక్కగా తలుపు కొట్టి మూడు సార్లు తలుపు కొట్టి అప్పుడు ద్వారాన్ని తెరిచి మనం పూజ అనేది మొదలు పెట్టుకుంటే కనుక పూజ చేయడం మనకి ఎంత ముఖ్యమో అలాగే వాళ్ళని వాళ్ళ అమ్మ మేము పూజ చేసుకోవడానికి మేము ఇలాగ వస్తున్నాము అని చెప్పి వాళ్ళ ద్వారాన్ని కూడా ఆ స్క్రీన్ మీద కానీ ఆ తొలగించేటప్పుడు చక్కగా మూడు సార్లు కొట్టి లోపలికి వెళ్ళడం అనేది చాలా మంచిది ఫ్రెండ్స్. ఇలా కనుక మనం చేయకపోతే మనం ఏదో ఒకవేళ వాళ్ళని ఏదైనా సరే డిస్టర్బ్ చేసినట్టుగా కానీ వాళ్ళు విశ్రాంతి తీసుకున్నట్టు కానీ మనం పూజ గదిలోనే తిష్ట వేసుకుని ఉంటారు కదండి దేవతలు, అందువల్ల వాళ్ళని డిస్టర్బ్ చేసినట్టుగా ఉండకూడదు. కనుక మనం ఈ పద్ధతిని ఫాలో చేస్తే కనుక చాలా మంచిది ఫ్రెండ్స్. ఒక పర్మిషన్ తీసుకుని లోపలికి వెళ్ళడం ఎంత మంచిదో, మనం ఎంత మర్యాదగా ఉంటామో, ఎంత చక్కగా మనం ట్రీట్ చేస్తున్నామో అనేది మనుషులు ఎలా అయితే మన దగ్గర నుంచి చూస్తారో అలాగే భగవంతుడు కూడా అండి చిన్న చిన్న విషయాలను కూడా మన పిల్లలకు నేర్పించడం కానీ, వెంటనే లోపలికి వెళ్ళిపోయి స్క్రీన్ గబాలన తెరిచేయటము, తలుపు తెరిచేసి పూజ చేసుకోవడము, మూడు సార్లు తలుపు కొట్టి అప్పుడు తలుపు తెరిచి చక్కగా మన పూజ రూమ్ అంతా శుభ్రం చేసుకుని చక్కగా నైవేద్యం పెట్టుకుని అలా చేసుకోవచ్చు. ఇలా చేసి చూద్దాం ఫ్రెండ్స్ మనం, నిజంగా చాలా మంచి విషయం అండి అది. ఆ అమ్మాయి అండి ఫస్ట్ ధనవంతురాలని చెప్పాను కదా, ఆ అమ్మాయి కూడా వాళ్ళ అమ్మ వాళ్ళు చెప్పినట్టు చా ఇలా ఫాలో అవడం వల్ల నా జీవితంలో ఎన్నో మార్పులు వచ్చాయి అక్క అని. అంటే నిజంగా అండి చాలా సంతృప్తిగా ఫీల్ అవ్వాలన్నమాట. భగవంతుడికి ఒక పూజ చేసుకునేటప్పుడు చేసే చిన్న చిన్న విషయాలు కూడా అండి భగవంతుడికి ఆకట్టుకుంటాయి. కనుక ఒక్కొక్కసారి మీరు ఇలా ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి, మీరు ఈ వీడియో మీ అందరికీ కూడా ఎంతో ఉపయోగంగా అనిపించిందని అనుకుంటున్నాను, నమ్మకాన్ని ధైర్యాన్ని కూడా కలిగించిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మీకు మరికొంతమంది అమ్మ బిడ్డలకు షేర్ చేయండి. ఎందుకంటే అండి ఇలా ఒకరికొకరు షేర్ చేసుకోవడం వల్ల ఏంటి అని అంటే కనుక వీడియో అనేది మరి కొంతమందికి రీచ్ అవుతుంది, నాకు చాలా సపోర్ట్ అవుతుందని చెప్పి నేను ఇన్నిసార్లు చెప్తూ ఉన్నాను. ఎప్పుడు కూడా మనం ప్రతిసారి పూజ చేసుకునేటప్పుడు ఈ విధంగా కనుక చేసుకున్నట్టయితే మనకు అవకాశాలు అనేవి చక్కగా మనకు చేతికి అంది వస్తాయి, మన అదృష్టం అనేది మనకు కలిసి వస్తుంది అని చెప్పి అమ్మవారు మనకు ఈ సందేశం ద్వారా తెలియచేశారు. తప్పకుండా ఇది మనందరం కూడా ఫాలో అయ్యి దాని రిజల్ట్ అనేది మనం అందరం పొందాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. అమ్మవారి కృప, కరుణ, కటాక్షములు, ఆయురారోగ్యాలతో మనందరము కూడా ఉండాలని చెప్పి, అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి అమ్మవారిని మరొక్కసారి వేడుకుంటూ మరలా మరో చక్కని వీడియోతో కలుసుకుంటానండి. అంతవరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.